అందరికీ కూడా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల శుభోదయం తెలియజేస్తూ ఉన్నాం. నేడు పడుతున్నటువంటి వర్షాల ద్వారా ఆగి ఉన్నటువంటి నీళ్లలో రకరకాల దోమలు తయారై ఇవాళ మన మీద దాడి చేస్తూ ఉంటాయి. కాబట్టి దయచేసి మున్సిపాలిటీ వాళ్ళు కానివ్వండి, గ్రామ పంచాయతీ సిబ్బంది కానివ్వండి, వాళ్ళే రావాలి, వాళ్ళే శుభ్రం చేయాలనుకుంటే మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలన్నీ కూడా ఇవాళ రోగాలమయమై మనల్ని ఆసుపత్రిలో పాలు చేసి మనం కొద్దో గొప్ప కూడబెట్టుకున్నటువంటి ఆ పదో పరక కూడా ఇవాళ దవాఖానలకు పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటేనే ఆర్థికంగా ఉంటారు. కాబట్టి ఆర్థికంగా ఉంటే మన జీవితాలు బాగుంటాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకోసం అనంటే మనం కూడబెట్టినటువంటి రూపాయి రూపాయి కూడా ఇవాళ మనం దవాఖానలో పెట్టడం వల్ల మనం ఆర్థికంగా నష్టం నష్టపడితే పూర్తి స్థాయిలో కూడా కుంగిపోతాం అనేటువంటి విషయాన్ని తెలియజే తెలియజేస్తా ఉన్నాం. ఎందుకోసం అనంటే మన పరిసరాలన్నీ కూడా ఇవాళ మనం శుభ్రంగా ఉంచుకోవాలి. దాంతో పాటు వేడి చేసి చల్లార్చినటువంటి నీటిని ఈ వర్షాకాలం సీజన్లో తప్పకుండా తీసుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఎందుకోసం అనంటే ఇవాళ మనం తాగేటువంటి నీటి ద్వారా ఎనభై శాతం మనకు రోగాలు రానికి కూడా అవకాశం ఉన్నది. కాబట్టి నీరు కలుషిత కలుషితమైతే మన శరీరంలో అన్ని అవయవాల మీద దాడి చేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు గమనించాలి. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మంచి ఆహారాన్ని తీసుకోవాలని చెప్పి మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ.